హాయ్ అండి, welcome to our channel Renu vlogs 14. ఈరోజైతే మేము చలిమిడి ప్రిపేర్ చేస్తున్నామండి. మా సిస్టర్ అయితే చంటిబిడ్డ చారుతో వాళ్ళ అత్తగారింటికి వెళ్తుంది. సో మేము కావిడి చలిమిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. కావిడి అంటే 16 కేజీలు. ఇప్పుడు మేము 20 కేజీల చలిమిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. 20 కేజీలు చేయడానికి మనకి 30 కేజీలు బియ్యం అయితే తీసుకోవాలండి. 20 కేజీలు పంచదార, 20 లీటర్ల వాటర్ తీసుకోవాలి. కేజీ జీడిపప్పు, 3 కేజీల నెయ్యి, కొబ్బరికాయలు పెద్దవైతే 5 సరిపోతాయండి, చిన్నవైతే 8 తీసుకోవాలి. 200 గ్రాములు గసగసాలు, 50 గ్రాములు లాలిక్కాయలు తీసుకోవాలి. బియ్యాన్ని ముందు రోజే నానబెట్టి ఉంచాలండి. చలిమిడికి తడిపిండే కావాలండి, పొడిపిండి అయితే చలిమిడి సరిగ్గా రాదు. పాకం పొయ్యి మీద పెట్టుకున్న తర్వాతే పిండి ఆడటం స్టార్ట్ చేయాలండి, లేకపోతే పిండి పొడిగా అయిపోతుంది. మేమైతే మా పాకం పెట్టాకే పిండి ఆడించడానికి తీసుకెళ్ళామన్నమాట. చలిమిడి 20 కేజీలు కాబట్టి గిన్నె పెద్దది తీసుకోవాలి. మనకి కలపడానికి ఖాళీగా ఉండాలండి. చిన్న గిన్నె అయితే తిప్పడానికి వీలు అవ్వదు, ఉండలు కట్టేస్తుంది. పొయ్యి మీద కూడా పెద్దగా పెట్టుకోవాలి. దూరంగా గిన్నెకి సరిపడేలాగా పొయ్యి మూడు వైపులా మంట పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పాకం ఫాస్ట్గా వస్తుంది. 20 లీటర్ల వాటర్కి 20 కేజీలు పంచదార అయితే వేసుకుంటున్నామండి. పాకం రావడానికి మనకి చాలా టైం పడుతుంది. పాకం వచ్చేసరికి తిప్పుతూ ఉండాలండి. కొబ్బరి ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకుని నేతిలో ఫ్రై చేసుకోవాలి. మాకైతే అర కేజీ నెయ్యి అయితే కొబ్బరి ముక్కలు ఫ్రై చేయడానికే పట్టేసిందండి. జీడిపప్పు గసగసాలు కూడా నేతిలో ఫ్రై చేసుకోవాలి. లాలిక్కాయలు కొంచెం పంచదార మిక్సీలో పొడి చేసుకోవాలండి. పాకం అయ్యిందా లేదా అని కొంచెం వాటర్లో పాకం వేసుకుని చూసుకోవాలండి. ఉండలు అయ్యిందంటే పాకం అయినట్టే. అలా అని బాగా పలచగా ఉండకూడదు, చిక్కగా కూడా ఉండకూడదు. పాకం ఎంత మంచిగా ఉంటే చలిమిడి అంత బాగా వస్తుంది. మా నాన్నమ్మ అయితే పాకం అయిందా లేదా అని చూస్తుంది. మాకు పాకం అవడానికి 2 అవర్స్ అయితే పట్టిందండి. 2 కేజీలు వాటర్ కాబట్టి పాకం మరిగి రావడానికి టైం పడుతుందండి. పాకం వచ్చాక కొంచెం కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, గసగసాలు, నెయ్యి, లాలిక్కాయలు అన్నీ వేసుకోవాలండి. వెంటనే కిందికి దింపేసి పిండి కూడా వేసేసుకోవాలి. గట్టిగా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది. పిండిని పాకంలో వేసే ముందు మనం చేతితో నలిపితే గడ్డలు కట్టకూడదు. అలా కట్టిందంటే పిండి సరిగ్గా ఉండదండి, పొడి పొడిగా ఉండాలి. మొత్తం కలిపే వరకు తిప్పుతూనే ఉండాలి. పిండి చూసుకుంటూ వేసుకోవాలండి. 20 కేజీలు అంటే చేతులు కూడా నొప్పి పెట్టేస్తాయి. కానీ మాకైతే భయం వేసిందండి ఎలా వస్తుందా అని. బట్ ఫైనలీ చలిమిడి అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే బిందెలో పంపిస్తున్నామండి. సో బిందెలు తడి లేకుండా చూసుకోవాలి, లేకపోతే పాడైపోతుంది. 2 బిందెల్లోనూ కొంచెం నెయ్యి వేసుకుని మొత్తం చుట్టూ పూసుకోవాలండి.
బిందులోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, గసగసాలు ఉన్నాయి కదండి, అవి పైన వేసుకుని గార్నిషింగ్ అయితే చేసుకోవాలి. సేమ్ ఇవే కొలతలతో చేసుకోండి, చలిమిడి అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Renu vlogs 14. Bye అండి.